ar rahman పని అయిపోయినది, అంతా అయిపోయింది అనుకున్నోళ్ళంతా ఇప్పుడు chikiri chikiri song ఇంటూ అబ్బా ఏం కొట్టాడ్రా, ఏదైనా రెహమాన్ అంటే రెహమాన్ అనుకుంటున్నారు. అన్నిటికి మించి ఆ buchibabu మామూలోడు కాదండి, మంచి తెలివైనోడు, సరుకున్నోడు అని చెప్పాలి. అందుకే గురువు సుకుమార్ సైతం buchibabuని చూసి మురిసిపోతుంటాడు. ఆ chikiri అనే పదాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో కానీ, ఎక్కడి నుంచి పట్టుకొచ్చాడో కానీ ప్రపంచమంతా chikiri జపం చేసేలా చేశాడు. Japan, Nepal, America, Australia, Africa ఇలా ఏ దేశం చూసినా chikiri chikiri అనే పాట మోత మోగిపోతుంది. ఇప్పుడు చెవుల్లో మారుమోగి పాట రాకపోయినా సరే అదే రీసౌండ్ వచ్చేస్తుంది. ఇక ఒరిజినల్ సాంగ్ తోటి కేవలం పది రోజుల్లోనే లక్ష రీల్స్ అనేది దాటిపోయింది. ఇక అఫీషియల్ ప్రోమో తోటి ఇరవై ఐదు వేల రీల్స్ పైగా చేశారు. అయితే ఫ్యాన్ మేడ్ రీల్స్ కైతే లెక్కే లేదు. చిన్న చితక, ముసలి ముతక, ఆడ మగ అని తేడా లేకుండా ఇలా లక్షల మంది chikiri పాటకు స్టెప్పులేసి సీన్ సితార చేసేస్తున్నారు. ఒక్క ఇన్స్టాగ్రామ్ లోనే రెండున్నర లక్షలకు పైగా రీల్స్ వచ్చాయి. ఇక మిగతా సోషల్ మీడియా కలుపుకుంటే లెక్కే ఉండదు. ఇక లైక్ల విషయంలో చూసుకుంటే Chikiri song all time record create చేసింది. ఒక్క తెలుగులోనే తొమ్మిదిన్నర లక్షలకు పైగా లైక్స్ అనేది chikiri సాంగ్ వచ్చింది. అలాగే అన్ని భాషలు కలుపుకుంటే పదిహేను లక్షల లైక్స్ అనేది సాధించింది. Chikiri సాంగ్ ఫస్ట్ టైం విన్నప్పుడు పర్లేదు అనిపిస్తుంది, సెకండ్ టైం విన్నప్పుడు బాగుంది అనిపిస్తుంది. ఇక మూడోసారి వింటే టోటల్ గా అడిక్ట్ అయిపోతున్నారు ప్రతి ఒక్కరూ. అట్టుంటది మరి chikiri chikiri మ్యాజిక్. టోటల్ గా సాంగ్ అయితే దుమ్ము లేపుతుందని చెప్పాలి. ఇక నార్త్ లో అయితే chikiri chikiri హిందీ వర్షన్ కు పిచ్చెక్కిపోతున్నారు north audience. Original song Hindi song లేక తెలుగు సాంగ్ అనేసి సూపర్ హిట్ చేసేస్తున్నారు నార్త్ ఆడియన్స్. ఏదేమైనా నార్త్ ఆడియన్స్ నార్త్ ఆడియన్స్ అని చెప్పాలి. వాళ్ళకు నచ్చిందంటే ఏకంగా ఆకాశాన్ని ఎత్తిస్తారు. మన హీరోనా కాదా అనేది అస్సలు చూడరు. అందుకే ఒక్కొక్కసారి తెలుగులో ఆడకపోయినా కానీ నార్త్లో ఇరక్కుమ్ముడు కుమ్మేస్తున్నాయి మన తెలుగు సినిమాలు. ఈ ఒక్క విషయంలో మాత్రం నార్త్ ఆడియన్స్ ని మెచ్చుకోవాల్సిందే. మరొక విషయం ఏంటంటే ram charan స్టెప్పులు, ఆ బాడీ మూమెంట్స్, ఆ గ్రేస్ ప్రతి ఒక్కరిని అట్రాక్ట్ చేస్తున్నాయి. అందుకే ఆ పాట విన్న ప్రతి ఒక్కరూ ఆ స్టెప్పులు వేయడానికి ట్రై చేస్తున్నారు, అలాగే రీల్స్ చేస్తున్నారు. ఇక మెయిన్ గా చెప్పాలంటే మరి ram charan cinema, ram charan song అంటే ఆ మాత్రం ఉంటది. సరైన కంటెంట్, సరైన సాంగ్ పడాలి కానీ ఆ రీసౌండ్ ఇలా ఉంటదని ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది. ఇక ఈ సాంగ్ వచ్చేసి త్రిబుల్ ఆర్ సినిమాలో నాటు నాటు సాంగ్ కంటే ఎక్కువ క్రేజ్ అయితే తెచ్చుకుంది, అతిపెద్ద హిట్ అయింది. ఇక అటు తమిళ్లో hero Vijay last cinema Jananayagan song record ని కూడా బ్రేక్ చేసి chikiri chikiri దూసుకుపోతుంది. peddi సినిమాతోటి ఈసారి ప్రతి ఒక్కరి లెక్కలు సరిచేయబోతున్నాడు ram charan.